జై శ్రీరామ్. నా నీకు నమ్మకం నమ్మకం నీకే
ఇక్కడ ఇక్కడ కొరకూడ వాళ్ళు, మేము కర్ణాటక వాళ్ళు, వాళ్ళు చెప్పిన దానికి వచ్చింది.
నీకేం నమ్మకమే?
మా ఊర్లో వాళ్ళు చెప్పినారమ్మా, సెల్లులో చూసినాను. ఆరోగ్యం
వాళ్ళకి జరిగిందా?
వాళ్ళు పర్వాలేదు అన్నారమ్మా. నేను నమ్మకంతో వచ్చినానమ్మా.
రెండు తరాలు వచ్చిపోయింది. మేము కర్ణాటక ఉంటే ఇప్పుడు అమ్మ అక్కడే ఉండే, అక్కడ నుండి పిలుచుకుని అట్లా నాది ఒక ప్రాబ్లం ఉండే అంటే పోదామని వస్తాం.
జై రమ, జై హనుమ, జై రంజయ, జై జై హనుమ, జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై రంజనేయ, జై జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై రంజనేయ.
నీకు ఎట్లా కనపడుతున్నావా అట్లంటే?
హాయ్ అనిపిస్తుంది.
హాయిగా ఉందంట.
ఎవరో మాట్లాడు కొంచెం మేలు అనేది అట్లా
హాయిగా ఉందంట.
జై హనుమ, జై రంజనేయ, జై హనుమ, జై హనుమ, జై రంజనేయ.
అట్లంటే ఎట్లా కనపడుతుంది చెప్పు.
ఏమనుకున్నాం.
ఇప్పటికి ఇప్పటికి బాగుంది.
బాగుందా?
మొదటికి ఇప్పటికి బాగుంది.
బాగుందా? అది
కాలు ఇట్లు నేను ఇట్లానే వస్తుండే, ఇప్పుడు ఇట్లానే వస్తుంది. ఇట్లా
అప్పుడు వస్తుంటా.
మేలు. అప్పటికి ఇప్పటికి కొంచెం మేలు. కన్నడ, తెలుగు తెలుగు
తెలుగు తెలుగు
మేలు ఉంది. ఉన్నాయి ఇంకా.
మంచిగా కూర్చో. నేను అట్లా కాదు, అటు అటు మూసుకో, కాలు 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 అటు మూసుకో. నువ్వు కూర్చో అనుకో. జై శ్రీరామ్,
కాబట్టి నీ చేయి మీద చేయి ఇద్దరు చేయి పడేకల్లా అప్పుడే బాగా
నీ ఆశీర్వాదం అమ్మా, నీ ఆశీర్వాదం, నీ ఆశీర్వాదం.
నీ చేయి పడితే ఇప్పుడు.
అందుకోసమే మేము అక్కడ నుండి వచ్చింది. మేము మాకు తెలిసింది.
జై హనుమ, జై రాజయ్య, జై హనుమ, జై రాజయ్య, జై హనుమ, జై హనుమ, జై రంజయ్య, జై హనుమ.
వేరే వాళ్ళు చెప్పిండ్రు స్వామి, వచ్చి మా తిరుపతి నుంచి వచ్చినాం స్వామి. తిరుపతి తిరుపతి నుంచి వచ్చినాము. మా భార్య హెల్త్ బాగాలేదు, మా అప్పు ఎక్కువ అయిపోయింది, అప్పు ఎక్కువ చేసాము, జాబ్ లేదు, ఏం చాలా ఇబ్బంది ఉంది పరిస్థితి. కొడుకు పెళ్లి చేసాం స్వామి, కూతురు పెళ్లి చేసాము. ఇబ్బంది అంటే అప్పు ఎక్కువైపోయింది, హెల్త్ బాగాలేదు స్వామి, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఇల్లు పరిస్థితి.
మా ఊరు పూజారి ఊరు పూజారి ముత్యాలమ్మ దగ్గరికి నేను పోయొచ్చినానట, కాళ్ళు చేతులు బాగా అయిపోయినాయి, మీరు అక్కడికి వెళ్ళండి అన్నారు.
అంటే కాలు చేతులు బాగున్నాయా?
ఆయన బాగా అయింది స్వామి.
ఎవరు అక్కడ?
వల్లూరు అని ఇక్కడ ఆల్వి వల్లూరు అని.
ఒల్లూరు ఆలివి ఊరుకుందా ఆలివి ఒల్లూరు.
మేము తిరుపతిలో ఉంటాం స్వామి. మొన్న దసరాకు వచ్చినప్పుడు నాకు ఆపరేషన్ అయిన తర్వాత కాళ్ళు చేతులు కింద కూర్చున్నాక రాకుండా అయిపోయింది. కూర్చుంటే లేలేను, లేస్తే కూర్చోలేను, అట్లయింది. ఇది అలా మంచి చేస్తుంది అని చెప్పినాడు, అందుకని వచ్చినాం స్వామి.
పుత్తూరు.
ఆ స్వామి.
చూ చూసినాం సార్, చూసినాం
నేను చూస్తాను,
చూసినాను.
సార్.
ఎందుకు
అమ్మవారు ఉందని అమ్మవారిని మహిమలన్నీ చూస్తున్నాను.
అందరు ఏం చేయాలి,
అట్లా అమ్మ మా అప్ప తీరిపోతే జాబ్ వస్తే పట్టుకుని నీది కాదమ్మా అనుకోను, నేను చేసే పని చేస్తాను. పట్టుకో
చాలా ఇబ్బంది ఉంది సార్, అప్పు మరీ ఇబ్బంది ఉంది.
తిరగాలంటే నీ గుడికి ఎవరు ఇస్తాను అనుకోము, నేను చేసే పని చేస్తాను. ఇది గుర్తుపెట్టుకో.
అవును.
నాలుగు వందల యాభై కొట్టు
నాలుగు యాభై.
అమ్మా. నీ ప్రతి ఎనక ఒక రాయి నీరు పెట్టు, కుంకుమ పసుపు పెట్టు, నువ్వు టెంకాయ కొట్టు కొట్టు. మరి ఆదివారం ఆదివారం సోమవారం ఇలా,
ఆదివారం, సోమవారం.
ఆదివారం ఉన్నా ఇలా, సోమవారం ఉన్నా ఇలా, బాగా గుర్తుపెట్టుకో.
కాదు, అట్లే భూమి మన చెల్లెమ్మకేమో ఎకరం భూమి ఉంది, దాన్ని అమ్ముతామంటున్నారు. ఎట్లా తీసుకుందాము అట్లని
కలుపుకో, నువ్వు కలుపుకో ఉంది, నువ్వు కలుపుకో, నువ్వు భయపడద్దు, నువ్వు తీసుకో, నువ్వు బాగుపడతావు.
కలుపుతాను.
అవునా? వంకాయ బెండకాయ పెట్టద్దు.
వంకాయ గట్టిగా గట్టిగా ఇది
వంకాయ బెండకాయ, వంకాయ బెండకాయ
ఆయన నాకు మాట రా
వంకాయ బెండకాయ.
బెండకాయ
మాటలు రావమ్మా సరిగ్గా.
నా నా బండారం కలిపి
వీడియో తూగుతున్నాను సబ్బు.
సరే.
నువ్వు పెట్టు. నా దిక్కే నమ్మకం
నాకు వచ్చినాను పెళ్ళని చెప్పినారు. వచ్చినాను.
ఇది
మీ మీ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను చూస్తున్నాను ఇట్లా పెళ్ళి వాళ్ళు చెప్తున్నాను.
చూసినావు. నేను చేసే పని చేస్తానా? పో, నా పని చేసుకో. నా మీద ఏం నమ్మకరా?
యూట్యూబ్లో చూసి మా తమ్మునికి ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే బాగా చదువుకుంటాం, అవ్వ బాగా చూసుకుంటుంది, రా ఒకసారి అంటే వచ్చిన సార్.
మరి సంతానం ఇస్తే నా పేరు పెట్టవు,
పెడతాం పెడతాము.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఇప్పుడు
లేదు లేదు, పెడతాం, ఖచ్చితంగా పెడతాం.
పెడతాను.
ఖచ్చితంగా పేరు మీ పేరు పెట్టుకుంటాం.
ఐదు నెలలు నా వల్ల పండేలా, ఐదు నెలలు నా వల్ల పండేలా. అది కాదు, ఇది కూడా సరిగ్గా లేదు.
డేట్ అంటమ్మా.
సరే.
అది వెనక ముందు అవుతుంది.
అవును.
అవునా కాదా?
అవునవ్వ.
అవునంటే అవును, లేదంటే లేదు.
అవునవ్వ.
అవునమ్మా.
అయితే నాకు వస్తుంది,
ఫస్ట్ టైం
మరి ఈ పద్ధతి నాకు వస్తుంది, ఈ పద్ధతి
తెలిసిందమ్మా, నువ్వు ఏడాడ సంతానం లేదో బుడక్కొని వచ్చింటావు. రా నా దగ్గరికి రా రా అని తెల్లారులు పోయి తిరిగి వచ్చింటావు.
నేనా?
ఆ.
ఓరి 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 చూడే, మీకు ఊళ్ళో చెప్తాయా?
దొరుకుతాయి.
ఆ ఊరు ఓ పదహారు రోజులు తాగుతారు. ఆ పదహారు రోజులు పోతే ఆ నిరుగుట్లు పోగొట్టి నీ డేట్ కరెక్ట్ ఇస్తాను.
అంటే నేను ఉండనవా హాస్టల్లో ఉంటాను, చదువుకోవడానికి వెళ్ళిన కర్నూలులో ఉన్నాను. అందుకు నాకు అక్కడ కుదరదు కదా, ఈ వారం వస్తే ఉంటాను అనమాట అంతే.
మా కుదరదంటే అక్కడ కూడా ఆడే నా మీద
ఉమ్. జాబ్ గురించి అడుగుదామని వచ్చినాను. యూట్యూబ్లో చూసి వచ్చినాను.
ఎవరు ఎందుకు నీకు నాకు
తుగ్గలి సెల్ ఫోన్లో చూసి వచ్చిన. అమ్మ వచ్చింది, అమ్మ అమ్మ చెప్పింది, అందుకే వచ్చిన ఈరోజు. నేను లాస్ట్ వారం కూడా వచ్చినా, పిలుస్తావు అనుకున్నా, పిలుస్తలే.
మూడు నెలలు నేను రాబట్టి, మూడు నెలల నేను తిరుగుబట్టి వచ్చి పోతున్నా.
ఆ,
చూసుకో.
చెప్పలే కదా. మరి జాబ్ వచ్చి లేకపోతే పడిపోతావా?
ఒడిపి పోస్తా.
ఆ పట్టినాది కదా మనకు, పట్టినాది కాదు. నీకు నేను నీకు నీకు పెట్టాను ఇవన్నీ చూడాలి కదా.
ఉమ్, చూ- అర్థమైంది.
అబద్ధం నీకు అర్థమైందా?
అది ఇవన్నీ చూస్తున్నా, చేస్తున్నా, వేడి కళ్ళ ముందరే చేస్తున్నావు అందుకే.
పోలే.
నేను చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అవ్వ నువ్వంటే.
ఇంటి దగ్గర కూడా ముత్యాలమ్మ అని మా ఊర్లో ఉంది.
మా గోలలో నా మా ఇంటి దగ్గర ఉంది. ఎప్పుడు కాయ కొట్టుకొని వస్తా ఊరికి పోతే నేను.
ఆ,
ఏ ఊరికే మొక్కొనైనా వస్తాను. నాకు చాలా ఇష్టం నువ్వంటే.
అంతేనా? ఓరి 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 ఓరి. చెప్పలే ఎంత దవం వచ్చి పట్టుకుని
ఒకటి
ఏది మీరు పెట్ట పెట్టమని కదా.
పెట్టమన్నావా? పెట్టినా వేయలేదవా నేను
నువ్వు మొక్కజొన్న వేయద్దు అన్నా, మొక్కజొన్న వేయద్దు, మిరప పెట్టానా, ఎంత ఎంత పెడతా పెట్టాను నేను.
పెట్టినా పెట్టినానవా?
కొంతమంది ఎకరాలు చదివినారు, కొంతమంది
చెడిపోయినారవ్వ.
కొంతమంది పెట్టినా పెట్టి బాగున్నారు.
బాగా కొంతమంది వైరస్ వైరస్ వచ్చింది మన పోయినావా మొత్తం.
ఇప్పటికేం బాగుండేవా? నీది కొడుతుండాము, నీళ్ళు అంగారు అన్నీ వేసి నేనేం ఇడుకోకుండా మరుకోకుండా ఉందాము. మరి నువ్వు ఇవియోడన్నా లేపు, ఏం చేస్తావు? మేము అనుకొని తెచ్చిచ్చిపోయినాం చూడు మొన్నే.
అక్క నేను ఈసారి నేను గడ్డకేసి చూపిస్తా.
సరే.
జై జై శ్రీరామ్. లెక్క లెక్క అనుకో, కాదు ఎందుకు ముందుకంట
అంతేనే ఇడిసేది, ఇడిసేది.
అంటే జై శ్రీరామ్,
ముఖ్యమైన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అమ్మ, జై శ్రీరామ్. డాక్టర్ ఉన్నారే
డాక్టర్ ಎಲ್ಲ ನೋಡಿ ಕ್ಯಾನ್ಸಲ್ ಆಯ್ತಂತೆ.
చూడే, డాక్టర్ క్యాన్సర్ అని చెప్పేసినారు.
కడుపు నొప్పి.
డాక్టర్ క్యాన్సర్ అని చెప్పినారు, అది కడుపు నొప్పి. డాక్టర్ క్యాన్సర్ అని క్యాన్సర్ ఏర్పడింది. దాన్ని ఏం చేస్తామంటే తొలిచాకు తాల్పాకు జై శ్రీరామ్ జై హనుమా అని తినమను. పెద్దకాక ఉడకపెట్టి ఉప్పు పసుపు ఉడకపెట్టను. కాకర ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టు. అయ్యా అది తొలిచాకు తలప తిన్నాక రెండు సేపు గంట సేపు ఉన్నాక అన్నీ తాగమను. ముందు కడుపు నొప్పి పోల,
అదే ఉండేది.
ఆ కడుపు నొప్పి పోల ఫస్ట్. ఆ కడుపు నొప్పి పోతే డాడీ క్యాన్సర్ అని చెప్పేశారు.
మళ్ళీ పోవాలి గురువు.
ఎవరే
గోన్పాడు గోన్పాడు బళ్ళారి
బళ్ళారి దిక్కు అక్కడ చింతగట్టు గోన్పాడు.
మరి క్యాన్సర్ మాకు ఎట్లా గుర్తు? ఇది క్యాన్సర్ మాకు ఎట్లా గుర్తు?
సన్నాడమ్మ అన్ని గుర్తు నీకు. నువ్వు సన్నాడమ్మ అయితే కదా
నీకు తెలుసమ్మా, నీ కట్ట ఎక్కినారు, నీ కాడికి వచ్చి నీ కట్ట ఎక్కలేదా?
ఇది ఇది అనుకుందమ్మా, అక్కడ ఉంది, ఇది అనుకుంది.
ఈ స్థలంలో నీ స్థలంలో ఆడ నుంచి ఆడ మన బిల్డింగ్ కాడ నుంచి ఈ స్థలంలో నీ బిల్డింగ్ కాడ నుంచి ఈ చెట్ల ఆ చెట్ల లాస్ట్ వరకు ఆడున్నా
మూడు ఆకు తొలిచాకు ఆ కడుపులో పోతుంది. ఆ కడుపులో పోయినాక మీరు ఒకరు ముక్కోండి, మీ పని అయినాక అనుకుంటే ఇచ్చేయండి.
నాకు బాగా కావాలనుకుని చేస్తాను.
నెల అయింది చూడవా.
అది ఇంకా నేత నేతరికంగా పెద్ద ముంచిపోలేదు. ఈ క్యాన్సర్ నేతరికంగా పెద్ద మించిపోలే. ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడే సుఖపోలే అన్నారు. ఇంకా నేతరికంగా
ఇంకా
డాక్టర్ ఇంకా నేతరికంగా మించిపోలేదన్నారు. ఇప్పుడు క్యాన్సర్ ఏర్పడింది.
మార్పులు వచ్చినాయి, చూస్తారు. నోరు చెక్కవ తెరుస్తున్నాడు అనమాట. ఇంత బోధించున్నాయి, రెండు ముద్దలు బోధించున్నాడు. ఆ కాళ్ళు రావు.
అయితే నేను చేసే పని చెప్తాను. ఇది మా మాట కూడా లేదు, అన్ని రకాలు. ఇది గొల్లకా జరిగింది. నేను చేసే పని చెప్తాను, నేను చేసి చెప్తా. చేసి ఇప్పుడు మార్పు ఉందా లేదా?
మార్పు
మొన్న వారం అప్పుడు మొన్న వారం వచ్చినప్పుడు అసలు ఏం తింటుండే అంట, తింటుండే తాగుతుండే అంటారు. ఇప్పుడు నువ్వు వచ్చిన కాడ అప్పుడు తింటున్నాడు అంటున్నాడు, అన్నం తింటున్నాడు అని చెప్తుండలేదు అని చెప్పుడే. ఇప్పుడు అప్పుడే రెండు వారాలు రెండు వారాలకి నువ్వు ఇంత తింటున్నాడు అంటే ఇంక అప్పుడు
అయితే నేను డాక్టర్
ఆ డాక్టర్ నిన్ను మొక్కుని పోతాడు చేసేకి. ఆ డాక్టర్ నిన్ను మొక్కని పోతాడు చేసేకి పోతాడు, నిన్ను మొక్కని పోతాడు.
వాడి ఫ్రెండ్ వాడి ఫ్రెండ్ కొంచెం మేలు అయింది.
తింటాడా?
తింటాడు, ముద్దలు తింటాడు. మళ్ళీ తిననన్నా కూడా ఇష్టం బుద్ధి బుద్ధి పెడితే తినడు.
జొల్లేం కాదు కదా,
ఈ కాళ్ళే
చక్కగా రావడం
చూస్తా, ఒకటి ఒకటి చేసుకుంటా ఒకటి. నువ్వు నాకు మాట బాగా చెప్తే మేము ఒకటి ఒకటి చేసుకుంటా. ఆ అమ్మాయిలు మాట నా దగ్గర రారు కదా,
మర్చిపోతారు, అన్ని బాగా చేస్తే మర్చిపోతారు.
మర్చిపోతారు.
మర్చిపోలేవా నా కొడుకు.
యాభై నిమ్మకాయ కోసింది అది.
యాపాకు తమలపాకు కోసింది.
అదే డాక్టర్ అది నువ్వే అదే నీకు డాక్టర్ ఉన్నట్టంగా, అదే డాక్టర్ ఉన్నట్టాను.
యాపాక
అవును మరి అదే స్వామి, అదే డాక్టర్ ఉన్నట్టంగా.
ఆదిశక్తి మాత్రం దాంట్లోనే ఉంటుందమ్మా, ఇంకా నువ్వు వాడే ఉండవు. నోరు చాలా తెరిచావా?
నా చెప్పండి ఇప్పుడు జై శ్రీరామ జై హనుమాన్ జై శ్రీరామ్ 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 జై.
పోగొడుతున్నాను. ఉండేదంతా పోగొడుతున్నాను. ఉండేదంతా పోగొడుతున్నాను. యాప్లో ఉండేదంతా పోగొడుతుంది.
అన్నీ అంటారు. యానే నన్ను మధ్యలో ఆరు నెలలే ఆడిపోయి కూడా ఆరు నెలలే జీవాల పోతుండే గొర్రెలకి ఆవులే ఆవులే.
ఏనా అన్నా గొత్తు ఏం చేసినా గొత్తు చేసి.